నమస్తే అండి, మాది Nakshatra Silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ప్రత్యేకంగా ఏదైనా ఐటమ్ కోసం అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇక్కడ మేము స్టాక్ లేదన్నామంటే కనుక మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి ఒక్కసారి కాల్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని, ఎగ్జాక్ట్ షాప్ లొకేషన్స్ కానీ షాప్ టైమింగ్స్ కానీ ఇవన్నీ తెలుసుకొని వచ్చారు కూడా మీకు ఈజీగా పని అయితే అయిపోద్ది. ఇకపోతే మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్స్ అయితే తెలియదు. దానివల్ల మీరు మెయిన్ రోడ్ నుండి అయితే రండి. మెయిన్ రోడ్ అంతా కూడా కెనాల్ రోడ్ అంటారు. కెనాల్ రోడ్డు మీకు రథం సెంటర్ నుండి కెనాల్ రోడ్ అంటారు. మొత్తం కూడా కెనాల్ రోడ్ సందు లోపలికి రాగానే పుట్టి స్వామి వీధి అంటారు. ఆ సందు లోపలికి రాగానే మీకు ఎడం చేతి వైపు ఒక 10-15 అడుగులు వేయంగానే కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డు అయితే కనిపిస్తుందండి. ఆ సందు లోపల కూడా మీకు మొత్తం ఒక 4-5 షాపులు ఉంటాయి. అవన్నీ కూడా సిరి టెక్స్టైల్స్, Nakshatra Silks అనే షాప్ నేమ్స్ ఉంటాయండి. అవన్నీ షాపులు కూడా మావే. మొత్తం సిరి టెక్స్టైల్స్, Nakshatra Silks అంతా కూడా హోల్సేల్ షాపులు. ఎవరన్నా ఇంటికాడ కొత్తగా రీటైలర్స్ చేస్తున్నా లేదా స్టార్ట్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా ఎవరికైనా సరే మన దగ్గర అయితే మంచి హోల్సేల్ రేట్లో అయితే దొరుకుతుందండి. ఎప్పటికప్పుడు ఐటమ్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు ఆఫర్ రేట్లో వస్తూ ఉంటాయి. ఇకపోతే మీరు ఎవరన్నా అడ్రస్ తెలియక ఎక్కడైనా ఆగిపోయినట్టయితే కనుక మాకు ఒక్కసారి కాల్ చేసారనుకోండి, మీరున్న దగ్గరికి మా కుర్రానైనా పంపిస్తాము. లేదంటే మీరు ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు ల్యాండ్ మార్క్స్ ఈజీగా ఉండేలాగా చెప్పి మీరు మా దగ్గరికి ఈజీగా వచ్చేలాగా అయితే చూసుకుంటాం. లేదంటే మీరు Nakshatra Silks అని చెప్పి గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేసినా మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేసింది. అదైనా మీరు పట్టుకొని వచ్చేసేయచ్చు.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు అంతా కూడా మనకి ఒక మిక్స్ లాట్ ఐటమ్ అండి. ఇవి బాక్స్ ప్యాకింగ్ తో మనకి క్యాటలాగ్ వైజ్ వస్తుందండి. క్యాటలాగ్ వైజ్ వస్తే కనుక మనకి రేట్ అనేది హైలో ఉంటుంది. కానీ ప్రజెంట్ మనం ఏంటంటే ఒక మంచి ఆఫర్ రేట్ రీసెలర్స్ వాళ్ళకి ఏంటంటే అండి, ఐటమ్ అనేది కావాలి. వాళ్ళకి సెట్ వైజ్ కలర్స్ వచ్చినాయి అదంతా కాదు.
అవును.
మనకి ఏంటంటే ఐటమ్ హెవీ క్వాలిటీతో ఉండాలి, రేట్ రీజనబుల్ కాస్ట్ ఉండాలి, మంచిగా మనం అయితే సేల్ చేసుకోవాలని చెప్పి ఉంటది.
అవును.
దాని లెక్కలో మనం అయితే తెప్పించాం. ఇప్పుడు ఇది వచ్చేసి ఇదంతా కూడా సీక్వెన్స్ డిజైన్ అండి. మీకు శారీ కనిపిస్తున్నట్టయితే కనుక ఈ పైన మీకు కనిపిస్తున్న బిగ్ బిగ్ అయితే కనుక జరీ సీక్వెన్స్ అండి.
అవును.
కింద మీకు వచ్చేసి సీక్వెన్స్ స్ట్రైప్ అండి. ఇదండి శారీ పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వస్తాయి. శారీ మొత్తం లైట్ కలర్ కాంబినేషన్ కి మనకి సిల్వర్ జరీ స్ట్రైప్ అయితే వస్తుంది. ఇదండి మేడం శారీస్ అయితే మాత్రం మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుందండి. ఇదండి మేడం, ఇది శారీ టోటల్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఓకే.
దీని బ్లౌజ్ వచ్చేసి మనకైతే ఇదండి ఇలాగా మనకి మిర్రర్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మిర్రర్ వర్క్ బ్లౌజ్ ఇవన్నీ కూడా మనకి మిక్స్ వెరైటీస్ అండి.
ఓకే.
అంటే ఒకటి ఒకటి అసలు సంబంధం ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఇప్పుడు మీకు ఇది వచ్చేసి సీక్వెన్స్ స్ట్రైప్ కదండి. దీంట్లో మనకి శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ఇదే మేడం శారీ మొత్తం కూడా ఇది ప్లెయిన్ శారీ వస్తుంది.
ఇలా ప్లెయిన్ శారీ.
ప్లస్ ఏంటంటే హైలైటింగ్ మనకైతే లైట్ షైన్ అయితే వస్తుంది.
షైన్ ఉందండి.
కొంచెం షిమ్మర్ అంటారు చూసారు షైన్, అలా షిమ్మర్ స్టైల్లో మనకైతే షైన్ అనేది కొంచెం కనిపిస్తుంటుంది.
అవును.
కొంచెం పార్టీ వేర్ లుక్స్ కానీ లేదంటే మీకు ఎప్పుడైనా మ్యారేజ్ ఫంక్షన్ కి అలా కట్టుకోవడానికి వాటికైతే చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి మనకి మొత్తం బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి, వర్క్ బ్లౌజ్.
ఓకే. ఇది వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఇదే మేడం, ఇది వర్క్ బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి. హ్యాండ్స్ కి మొత్తం బాడీ మొత్తం ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ ఐటమ్ అండి. ఇందులో ఇది వచ్చేసి మిక్స్ వెరైటీ అని చెప్తున్నాం కదా, మిక్స్ క్యాటలాగ్ అండి. మీకు ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. అంటే ఇప్పుడు ఇది ఉంది చూసారా, సేమ్ దీంట్లో మనకైతే కలర్ చార్ట్ రాదు.
ఓకే.
ఇవన్నీ కూడా సింగిల్ పీస్ వెరైటీ. ఇప్పుడు ఇది వచ్చేసి మొత్తం మా లెహరియా డిజైన్ అంటారు. దీని బ్లౌజ్ వర్క్ ఏమో నెట్ మీద వచ్చిందండి.
అవును.
మనకి డిజైన్ వచ్చేసి కాపర్ ప్రింట్ కాబట్టి కాపర్ తోనే మనకైతే వర్క్ హైలైట్ అయింది. ఇదే మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇప్పుడు మీకు ఇది మొత్తం ప్లెయిన్, ఇందాక చూపించింది ప్లెయిన్, దీంట్లో ఇది వచ్చి స్ట్రైప్ సాటిన్ లైన్స్ ఎలా వస్తుంది.
అవును. సాటిన్ లైన్స్ వచ్చాయి.
ఇలా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే వస్తాయండి.
ఓకే.
ఎందుకంటే మనకి సెట్ వైజ్ తెప్పించుకోవచ్చు. సెట్ వైజ్ తెప్పించామనుకోండి ఈ శారీ ఒక్కొక్కటి 600 రూపీస్ పైన కాస్ట్ ఉంటాయి, అంత హెవీ క్వాలిటీస్ ఉంటాయి. ఎందుకంటే శారీ క్లాత్ వచ్చేది మనకి ప్యూర్ జార్జెట్ మీద అయితే వస్తుంది కాబట్టి కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కానీ మనం ఏంటంటే ఇప్పుడు మనం ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నామండి.
ఇప్పుడు ఇవి ఎంతండి?
ఏ శారీ అని తీసుకొని కేవలం 375 రూపాయలు పడుతుందండి.
375 ఓన్లీ.
జస్ట్ 375 రూపీస్. ఇది వచ్చేసి మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ క్లాత్ మీద థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ప్లస్ కిందంతా కూడా మీకు లేస్ చూసుకోండి, కాటన్ లేస్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది.
బాగుందండి.
ఇదే మేడం శారీ మొత్తం కూడా ఇదే.
ఓకే.
ఈ కలర్ కూడా గ్రేప్ కలర్ కదండి, చాలా బాగా లైక్ చేస్తారు ఎవరైనా సరే.
అవును.
ఇదే మేడం, ఇది శారీ టోటల్ ఓవరాల్ లుక్ అయితే. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా ఇదిగోండి మిర్రర్ వర్క్ స్టైల్ ఇలా వస్తుంది బ్లౌజ్.
ఓకే.
ఇదే
దీనికైతే వర్క్ బ్లౌజ్ వచ్చింది.
దీనికి ఇలాగ వచ్చింది మిర్రర్ వర్క్ బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుందండి.
మనకి శారీ డిజైన్ అయితే బ్లౌజ్ కూడా హైలైట్ అయిపోద్ది. ఇదే మేడం, ఇది శారీ టోటల్ ఓవరాల్.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ దీనికి. ఇలాగా మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. ఇంకా ఓపెన్ చేయాలి కానీ చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకైతే ప్లెయిన్ కానీ క్రష్డ్ డిజైన్ స్టైల్లో వస్తుందండి.
అవును.
ఇది చూసుకోండి, టెక్స్చర్ ఒకటైతే కనిపిస్తూ ఉంటది.
అవును. అవును.
అందులో మనకి gold and navy blue mixing తో వస్తుంది, పికాక్ బ్లూ.
క్రష్ కనిపిస్తుంది. అవును.
ఇది ఇలా శారీ. ఇలా మొత్తం చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయండి.
బాగుందండి.
ఒక దాంట్లో ఒకదానికి చార్ట్ అయితే ఉండదు.
అవును.
అంటే సెట్ వైజ్ కలర్స్ కానీ ఇప్పుడు మీరు చూసిన దాంట్లోనే ఇంకా కలర్ డిజైన్స్ అనేది అలా అయితే ఉండవు. ఎందుకంటే ఇవన్నీ కూడా 600 రూపాయల పైన శారీస్ మనం ప్రజెంట్ ఆఫర్ రేట్ లో 375 రూపాయలకి ఇస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా మనకి మిక్స్ చార్ట్ కింద అయితే వస్తాయి. ఇదండి, ఇది వచ్చేసి మొత్తం శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, కింద సాటిన్ బార్డర్ స్టైల్ వస్తుంది.
ఓకే.
దీని డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్.
బాగుందండి.
ఇలా ఒకటి ఒకటి అయితే సంబంధం లేకుండా మనకైతే వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇదేంటంటే రీసెలర్స్ వాళ్ళకి చాలా చాలా ప్లస్ అవుద్దండి. రీసెలర్స్ వాళ్ళు ఏంటంటే సెట్ వైజ్ తీసుకున్నారు అనుకోండి, ఒకవేళ వాళ్ళకి నచ్చి సెట్ తీసుకుంటే ఓకే, అది కస్టమర్కి నచ్చలేదు అనుకోండి మీకు అలా సెట్ మొత్తం అయిపోద్ది.
అవును.
ఇది అలా కాదు, మీరు ఒక 10 పీసులు తీసుకెళ్ళి పెట్టుకున్నారు అనుకోండి, ఒకటి కాకపోతే ఒకటైనా కస్టమర్కి అనేది నచ్చుద్ది.
అవును. అవును. అవును.
దానివల్ల మనకి శారీస్ అనేది ఖచ్చితంగా మూవ్మెంట్ అయితే ఉంటుంది. ఈ ఐటమ్ మీకు బ్లాక్ అనేది అయితే దేంట్లోనే ఉండదు ఈ ఐటమ్ కి.
ఓకే.
అందుకని ఇలాగా ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి మిక్స్ క్యాటలాగ్స్ అయితే మనకి ఇదే ప్లస్ అండి. ఒకటి మొత్తం డిజైన్ చార్ట్ అయితే మొత్తం చేంజ్ అయిపోద్ది కాబట్టి ఒక 4-5 పీసులు తీసుకున్న వాళ్ళకి కూడా చాలా ఛాన్స్ ఉంటుంది దీంట్లో, వాళ్ళకి ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి.
అవును. రీజనబుల్ కాస్ట్‌లో వస్తున్నాయండి.
రీజనబుల్ కాస్ట్ లో వచ్చేస్తుంది.
375కే చక్కగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
జనరల్ గా మీకు డిజైనర్ బ్లౌజ్ తీసుకోవాలన్నా 250 రూపీస్ పైన అయితే ఇప్పుడు కాస్ట్ అవుతుంది.
అవును.
మనకి ఏంటంటే జస్ట్ ఇంకా 375 రూపీస్ కి sari with work blouse, different concept అయితే వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది.
blouse కూడా వస్తుంది.
ఇలా మనకైతే మొత్తం కూడా బండిల్స్ ఇలా వస్తాయండి.
ఓకే.
ఇది 6 పీసెస్ పర్ బండిల్.
హుహు.
బండిల్ కూడా మీకు ఏంటంటే అన్ని డిజైన్స్ అన్ని వెరైటీస్ కలిపి వచ్చేస్తాయి. ఇదిగోండి నెట్వర్క్ తో బ్లౌజ్ ఇది.
ఇదండి, ఇది వచ్చేసి శారీ మొత్తం బుట్ట డిజైన్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా జస్ట్ ఒక స్ట్రైప్ డిజైన్ తో వస్తుంది. బ్లౌజ్ కూడా ఇది డిఫరెంట్ ఉంది చూసారా ఎంత బాగుందో. ఇది మేడం, ఇది వచ్చేసి పట్టు స్టైల్లో అయితే బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం సీక్వెన్స్ టైప్, ఇది పట్టు బ్లౌజ్, అంటే మొత్తం వీవింగ్ బ్లౌజ్.
ఓకే.
ఇదండి, దీనికి వచ్చేసి మొత్తం కూడా మనకి ఇలాగ ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. దీనికి వచ్చేసి ఫ్రంట్ లాగా వచ్చింది వర్క్ అయితే.
ఓకే.
ఇలా మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ క్యాటలాగ్ అంతా కూడా వచ్చేస్తుంది. ఏదైనా సరే 375 రూపీస్ అండి. మనకైతే ఇంకా ఇలా సెట్ వైజ్ లో బండిల్స్ బండిల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఓపెన్ చేసి మీకు లోపల ఏమేమి పీసెస్ ఉన్నాయి చూపించాలి కానీ చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్. మీకు త్వరగా కొంచెం ఆర్డర్ చేసుకుంటే కనుక మంచి డిజైన్ కలర్ చార్ట్ అయితే దొరుకుద్ది.
ఓకే.
మీరు వాట్సాప్ ద్వారా మాకు మెసేజ్ చేసేసి ఎన్ని పీస్ కావాలో మెసేజ్ చేశారనుకోండి, అన్ని డిజైన్స్ చార్ట్ మంచిగా కలిసేలాగా అయితే మీకు పంపించడం జరుగుతుంది. ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ ద్వారా పెట్టేసేయండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అంతా కూడా మనకి బెనారస్ ఐటమ్స్ లోనే కొత్త చార్ట్ అండి. అంటే మీకు లాస్ట్ టైం ఇప్పుడు దాకా చూపించుండొచ్చు, అదంతా వేరే చార్ట్, ఇప్పుడు చూపించేది వచ్చేసి వేరేది.
హుహు. హుహు.
ఇదేంటంటే మనం స్పెషల్ గా మ్యారేజ్ సీజన్ కి అయితే తెప్పించామండి.
హ్మ్. ఓకే.
ఇదండి మొత్తం కూడా కలర్ డిజైన్స్ చూసుకోండి, చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
డిజైన్స్ అయితే మాత్రం ఎప్పటికప్పుడు లేటెస్ట్ దిగిపోతుంటాయి వీటిలో బెనారస్ ఐటమ్ లో. ఫస్ట్ మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దామండి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి థిక్ మెరూన్ షేడ్ అండి.
హ్మ్.
ఇది డార్క్ మెరూన్ షేడ్ కి మనకైతే గోల్డ్ కలర్ వీవింగ్ వస్తుంది.
హుహు. హ్మ్.
శారీస్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటాయి మేడం. ఇది
మంచి డార్క్ కలర్ అండి. చాలా బావుంది.
వచ్చేసి పళ్ళు అండి.
హ్మ్.
పళ్ళు మనం జస్ట్ టాజిల్స్ వస్తాయి. ఇదంతా కూడా డిజైన్ బుటా డిజైన్స్ కూడా అన్ని కూడా చాలా బాగుంటది.
ఓకే.
ఇదండి శారీ చూడండి ఎంత బాగుంటుందో.
హ్మ్.
మీకు dark grape shade, maroon shade అయితే ఎలా వస్తుందో ఆ షేడ్ లో వస్తుంది అండి ఎగ్జాక్ట్ గా.
హ్మ్.
ప్లస్ మనకి ఇది వచ్చేసి కలర్ అయితే వస్తుందండి ఫ్లవర్స్ కి,
హ్మ్. ఆ! ఫ్లవర్ ఒక్కో లైన్ ఒక్కొక్క కలర్ వస్తది.
ఒక్కొక్క ఫ్లవర్ కి ఒక్కొక్క కలర్ అయితే వస్తుంది కాబట్టి శారీస్ అయితే మాత్రం మంచి హైలైట్ లుక్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇదండి, ఇది శారీ టోటల్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఓకే.
క్లాత్ కూడా మీకు చాలా స్మూత్ అండి. ఎక్కువ మంది ఏంటంటే బెనారస్ అనే పాటికి బరువు ఉంటుందని కానీ లేదా గుచ్చుకునిద్దని కానీ అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇదైతే అలాంటి క్వాలిటీ కాదు. అంటే మీకు కొంచెం హై కాస్ట్ లోకి వెళ్ళే పాటికంతా కూడా గుచ్చుకోదు, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
అవును.
మీకు తక్కువ రేట్ బెనారస్ ఏదైనా సరే అప్పుడు గుచ్చుకునిద్దండి.
హ్మ్.
ఇదేంటంటే మనకి కొంచెం హెవీ క్వాలిటీలోనే తెప్పిస్తాం, హై రేంజెస్ లో తెప్పిస్తాం కాబట్టి ఏం రిమార్క్ రాదు.
హ్మ్.
ఇది బ్లౌజ్ పీస్ సింపుల్ గా ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కి అయితే బార్డర్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇదే మేడం, ఇది శారీ టోటల్ ఓవరాల్ లుక్.
హుహు.
కింద పైన మనకైతే బార్డర్ వస్తుంది, చాలా నీట్ గా ఉంటుంది.
ఓకే.
దీంట్లో మనకి ఏంటంటే కలర్ చార్ట్ అనేది రాదండి.
హ్మ్.
మీకు కలర్ చార్ట్ వచ్చింది అనుకోండి రేట్ అనేది బాగా హై ఉంటుంది. కానీ ప్రెసెంట్ ఏంటంటే మనకి ఈ కలర్ చార్ట్ కాకుండా మనకి ఏంటంటే సింగిల్ పీస్ వెరైటీ కింద తెప్పించుకోవడం వల్ల మనకి రేట్ అనుకూలం అయితే వస్తుంది.
ఓకే. హుహు. హ్మ్.
ఎందుకంటే మాకు ముందు రీసెలర్స్ వాళ్ళకి తగ్గించి అమ్మేటట్టుగా మేము ఇవ్వాలి, అందుకోసం మనం ఇలా ప్రయత్నం చేస్తుంటాము.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక శారీ అండి. దీనికి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, మొత్తం కూడా జరీ చూసారా, షైనింగ్ కూడా చాలా నీట్గా.
బావుందండి. అవును.
మనకి ఈ శారీ కలరే హైలైట్ అనుకుంటే దానికి జరీ ఇంకా మంచి కాంబినేషన్ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇదండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో.
ఓకే.
ఇది వచ్చేసి మనకి సేమ్ ఇందా ఫ్లవర్ ఫ్లవర్ కి ఎలా అయితే కలర్ వచ్చిందో ఇది కూడా బుట్ట ఫ్లవర్ ఫ్లవర్ కి కూడా మనకైతే కలర్స్ అయితే వస్తాయి.
హ్మ్. హ్మ్.
కింద బార్డర్ కూడా మనకైతే మీడియం సైజ్ బార్డర్, చాలా నీట్ గా డిఫరెంట్ లుక్ లో అయితే వస్తుంది.
హ్మ్.
ఇదండి ఇది శారీ మొత్తం.
ఓకే. మంచి పింక్ కలర్ అయితే వచ్చింది. దాని మీద మనకి గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చింది. బార్డర్ అలాగే చిన్న చిన్న బంచెస్ టైప్‌లో మనకి ఫ్లవర్ డిజైన్ లీవ్స్ వచ్చాయి. ఇది కట్ చెంగు అండి.
ఇదండి ఇది శారీ టోటల్. ఇది వచ్చేసి కట్ చెంగు వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
హ్మ్. హ్మ్.
బ్లౌజ్ పీస్ మొత్తం కూడా మనకైతే సింపుల్ గా బుటా డిజైన్స్ అయితే వస్తుంది. ఇది కూడా జరీ వీవింగ్ తోనే వస్తుందండి.
ఓకే. హ్మ్.
ఇది జరీ వీవింగ్. ఇది వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్.
హ్మ్.
మనకి షైనింగ్ అయితే మాత్రం పార్టీ వేర్ లుక్ కి లేదంటే నైట్ వేర్ ఫంక్షన్స్ కి అయితే మాత్రం మంచి హైలైట్, చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది.
బావుందండి. బాగా షైన్ ఉంది. హ్మ్.
ఈ శారీస్ అన్ని కూడా మనకి ఏంటంటే సెట్ వైజ్ అయితే రావండి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇదే డిజైన్ లో చాలా మంది ఏమంటారంటే ఇదే డిజైన్ లో ఇంకో కలర్ అడుగుతారు, అలా ఉండదు.
హ్మ్. ఇంకొక కలర్ అంటే? హ్మ్.
అలా వచ్చింది అనుకోండి ఈ శారీస్ అన్ని కూడా 2100 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి.
హ్మ్.
దాదాపు మీకు తక్కువలో తక్కువ వేసుకున్న 2000 రూపీస్ పైన ఉంటాయి. కానీ మనకి ఏంటంటే ఇప్పుడు స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నామండి.
హుహు.
ఏ శారీ అయినా తీసుకోండి, మీకు కేవలం 799 రూపాయలు పడుతుందండి.
ఓకే. 799 రూపీస్ ఓన్లీ అండి.
799 రూపీస్. ఇదే మేడం.
హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి.
మంచి రెడ్ కలర్ అండి. పల్లు అయితే మంచి షైనింగ్ వచ్చింది.
ఇదే మేడం, ఇది మనకి మిర్చి రెడ్ షేడ్ వస్తుంది కరెక్ట్ గా.
హ్మ్.
ఇదే మేడం, ఇది పళ్ళు చూసారు ఎంత గ్రాండ్ గా ఉందో.
బావుంది.
ఇవన్నీ కూడా మీకు ఓపెన్ చేయాలి కానీ ప్రతిసారి చాలా సూపర్ హైలైట్ అయితే ఉంటాయి.
హ్మ్.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా ఇది ఫుల్ ఓవరాల్ వీవింగ్ అండి. మీకు ఇందాక చూపించింది అవును మేడం, స్మూత్ వస్తుందండి.
ఈ శారీ అంతా స్మూత్ వస్తది కదండీ ఫ్యాబ్రిక్. హ్మ్. హ్మ్.
ఇది మీకు ఏంటంటే ఇందాక చూపించినంత కూడా బుట్టా డిజైన్, అక్కడక్కడ బుట్టా డిజైన్. ఇది ఫుల్ Overall weaving.
ఆ! Okay.
ఇదే మేడం, ఇది శారీ టోటల్ ఓవరాల్ లుక్ అయితే ఉంటుంది.
హ్మ్.
మొత్తం కూడా మిర్చి రెడ్కి గోల్డ్ కలర్ వచ్చేపాటికి చాలా షైనింగ్ చాలా బాగుంటుంది శారీకి.
హ్మ్.
ఇది మీరు ప్లెయిన్ లో కూడా చూడండి, షైనింగ్ అది ఎంత బాగా తెలుస్తుందో ఇక్కడ తెలుస్తుంది చూసారా, స్మూత్.
ఇది బ్లౌజ్. హ్మ్. అదే అంటున్నా. స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్.
మీకు అసలు బరకదనం అని అనుకుంటారు, బరకదనం కాదు, స్మూత్ ఫినిషింగ్ తో.
చాలా స్మూత్‌గా ఉంది. హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ కి వచ్చేసి మనకి హ్యాండ్స్ బార్డర్ అయితే వస్తుంది. వర్క్ కావాలంటే వర్క్ చేయించుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే.
హ్మ్.
ఇదే మేడం, ఇది శారీ టోటల్ ఓవరాల్.
ఓకే.
మీకు వీటిలో ఇప్పుడు స్పెషల్ గా తెప్పించిన కలర్ ఒకటి అయితే ఉందండి.
హ్మ్.
ఒక డిజైన్ మనం అయితే ప్యాటర్న్ చాలా బాగా తెప్పిస్తున్నాము.
హుహు. హ్మ్.
అదే వచ్చేసి ఇదిగోండి మేడం,
ఓకే.
ఇది వచ్చేసి మనం ఇప్పుడు స్పెషల్ గా తెప్పించామండి ఈ చార్ట్ ఈసారి క్యాటలాగ్ లో.
హుహు.
ఇదే మేడం,
బావుందండి డిజైన్ గూడా.
ఇది మనకి ikat patola design, ikat pattern style అయితే వస్తుందండి.
హ్మ్.
ఇదే మేడం, ఇది మనకి పళ్ళు.
హ్మ్. ఓకే.
ఇదండి, ఇది అయితే మొత్తం శారీ చూడండి, డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది.
హ్మ్.
ఇందాక మీరు చూసినంత గోల్డ్ వీవింగ్, ఇప్పుడు ఇది వచ్చేసి కాపర్ వీవింగ్ అండి.
అవును. హ్మ్. ఈ కాపరొస్తుంది.
మనకి అందుకనే చాలా ఉన్న వాటిలో కల్లా డిఫరెంట్ అని అన్నాము, చాలా స్పెషల్ గా తెప్పించామని అన్నది ఇదే దీనికోసమే.
ఓకే.
ఇదే మేడం, శారీ మొత్తం చూడండి ఎంత క్లాసీగా చాలా డిఫరెంట్ గా ఉంటుందో.
హ్మ్.
ఇదే మనకి ఇది కూడా మీకు ఈ ప్రైసింగ్ లో ఇవ్వడమే జరుగుతుందండి.
హ్మ్.
ఇది జనరల్ గా అయితే కనుక ఇంకా కాస్ట్ ఎక్కువది, మనకి మాత్రం ఇది స్పెషల్ గా తెప్పించాం కాబట్టి ఈ ఐటమ్ అయితే సేమ్ ఇప్పుడు ఈ ప్రైస్ లోనే ఇస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే తీసుకోండి, 799 రూపీస్.
సేమ్ ఇది. 799.
ఇది వచ్చేసి దీని బ్లౌజ్ పీస్ అండి.
ఓకే. ఓకే.
కాపర్ వీవింగ్ కాబట్టి చాలా డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది.
హ్మ్.
వీటిలో వచ్చేసి మనకైతే ఓన్లీ ఒక 3 కలర్స్ 2 కలర్స్ అయితే తెప్పించాము.
హుహు.
అది కూడా మీకు ఒకసారి కలర్ చార్ట్, కాకపోతే ఏంటంటే డిజైన్ అయితే చేంజ్ అయిపోద్దండి.
హ్మ్. డిజైన్ చేంజ్ అవుతుంది. కానీ కలర్స్ వచ్చాయి.
డిజైన్ చేంజ్ అయిపోద్ది కానీ కలర్స్ అయితే తెప్పించాం.
బావుందండి.
ఇదే మేడం, ఇది చూడండి,
హ్మ్. హ్మ్.
బావుందండి. డిఫరెంట్‌గా ఉంది.
ఇదండి ఈ పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్.
అది కూడా అది వేరే డిజైను, ఇది ఇంకొక డిజైన్ వస్తుంది.
అవునండి. ఇదండి ఈ శారీ చూడండి ఎంత బాగుందో.
ఓకే.
అసలు లైట్ స్కై బ్లూ కి నేవీ బ్లూ కాంబినేషన్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇదండి మేడం, ఇది కూడా మనకైతే సేమ్ ప్రైస్ లోనే ఇస్తున్నాం, 799 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇదండి డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇలాగా మీకు ఏంటంటే ఏ ఐటమ్ కావాలనేది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి మాకు.
హ్మ్. హ్మ్.
వాట్సాప్ చేసి ఎన్ని పీసెస్, ఒకవేళ రీసెలర్స్ అయితే కనుక ఎన్ని పీసెస్ అనేది మాకు పెట్టేసేయండి, మేము చూసి రిప్లై ఇస్తాము.
హ్మ్.
ఇదండి మేడం. లేదు మీకు ఓన్ పర్పస్ కి సొంతానికి అనుకుంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసిన ఐటమ్ మాకు వాట్సాప్ చేసి మార్క్ చేయండి.
హ్మ్.
మార్క్ చేసి పెట్టి మీకు ఆ కలర్ లో మేము సేమ్ డిజైన్ పంపిస్తాం మనం చెప్పట్లేదండి.
హ్మ్. ఓకే.
ఆ కలర్ లో మా దగ్గర అవైలబిలిటీగా ఉన్న డిజైన్ మంచిగా అయితే చూసి మీకు పంపించడం అయితే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సింగిల్ పీస్ వాళ్ళు పెడుతున్నారు, పెట్టి మాకు ఈ డిజైన్ ఇదే కావాలండి, ఈ కలర్ ఇదే కావాలని అని అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
అలా ఏంటంటే మాకు ఇంత ఇంత బల్క్ లాట్ల మీద, ఇంత ఇంత బల్క్ సరుకు మీద మేము ఒక్క పీస్ ఎతకడం అనేది కష్టమైపోతుందండి.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే మేము ఒక్కొక్క రీసెలర్స్ బేరాలు కూడా వదిలేసుకొని ఆ పీస్ కోసం ఎతకడం అవుతుంది.
హ్మ్.
దానివల్ల అది అవ్వట్లేదు.
ఓకే.
దానివల్ల మంచిగా ఉన్నది మీరు మీకైతే పంపించడం జరుగుతుంది. మీ కలర్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఆ కలర్ అయితే మాకు పంపిస్తే దానిలో మంచిగా ఉండేది మేము చూసి అయితే పంపించడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా వీటిల్లోనే సింపుల్ బుటా, కొంచెం అబ్బాయి అంతంత హైలైట్ వర్క్స్ అవన్నీ కాకుండా ఇలా సింపుల్ గా కావాలంటే ఇలా ఉన్నాయి.
ఇది సింపుల్ డిజైన్ వస్తుంది చక్కగా చిన్న డిజైన్. హ్మ్.
లేదు ఇప్పుడు వచ్చేసి మనకి హల్దీస్ కి ఎక్కువ అడుగుతున్నారండి.
ఓకే. హ్మ్. మ్యారేజ్ సీజన్ గదా!
ఇదండి మేడం, ఇప్పుడు ఎలాగో మ్యారేజ్ సీజన్ కాబట్టి అండి హల్దీస్ కి ఈ టైప్ కూడా చాలా బాగా వెళ్తున్నాయి.
హ్మ్.
ఇదండి దీంట్లోనే కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ అడుగుతారు కదా ఎక్కువ వరకు మ్యారేజ్ సీజన్ అంటే.
ఓకే. అవును. హల్దీ. హ్మ్.
ఇదండి వాళ్ళకి స్పెషల్ గా ఇలా పట్టు స్టైల్.
ఇలా పట్టు స్టైల్‌లో గూడా వచ్చింది.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అమ్మవార్లకి పెట్టడానికి కానీ టెంపుల్స్ లో ఇవ్వడానికి కానీ ఎవరికైనా సరే ఈ ఐటమ్కి అయితే ఇచ్చుకోవచ్చు, చాలా బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా హైలైట్ వెరైటీస్ అండి దీంట్లో వచ్చేవి.
హ్మ్.
ఇదిగోండి. ఏదైనా సరే 799 రూపీస్ పడుతుంది. ఈ ఐటమ్ మాత్రం మనకి చాలా త్వర త్వరగా అయిపోతుంటది.
ఓకే.
దానివల్ల మీరు త్వరగా ఆర్డర్ చేసుకుంటే కనుక మీకు కలెక్షన్ అయితే మంచిగా కలర్స్ అయితే దొరుకుతాయి.
హ్మ్. ఓకే.
ఇది ఏంటంటే మనకి బేల్ టు బేల్ అయితే మళ్ళీ ఐటమ్ చేంజ్ అయిపోతుంటదండి. ఇప్పుడు మీకు ఈ చార్ట్ అంతా కూడా ఒక బేల్ లో వచ్చిన స్టాక్.
హుహు. హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇది త్వరగానే అయిపోయింది. ఒకవేళ స్టాక్ అంతా కూడా ఒకటే రీసెలర్స్ వాళ్ళు తీసేసుకున్నారు అనుకోండి స్టాక్, మీకు మళ్ళా వెంటనే ఇంకో బేల్ మా దగ్గర రెడీగా ఉంటుంది కాబట్టి స్టాక్ అది మీకు చూపిస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో కలర్స్ అయితే చేంజ్ అయితే కానీ ఇంతే క్వాలిటీతో ఇంతే హెవీ ఐటమ్స్ ఇంతే డిజైన్స్ అయితే మనకు వస్తాయి.
ఓకే.
కొంచెం కలర్స్ వీవింగ్స్ అయితే చేంజ్ అవుతుంటాయి.
హ్మ్.
ఇలాగా ఇవన్నీ కూడా మనకి కలర్ చార్ట్ ఏదైనా సరే 799 రూపీస్ పడుతుంది.
ఓకే అండి.
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే కాటన్ శారీస్ అండి. కాటన్ శారీస్ లోని వన్ జాయింట్ శారీస్ అని స్పెషల్ గా అయితే తెప్పించాము ఈ ఐటమ్ వచ్చేసి.
హుహు.
ఎందుకంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే వస్తుంది.
ఓకే.
ఈ కాటన్ శారీస్ మనకి మీకు ఫ్రెష్ వెరైటీలో తీసుకుంటే కనుక రేట్ అనేది అయితే చాలా హై కాస్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంత స్పెషల్ ఉంటుంది. మీకు అదేంటో లోపల చూపిద్దాము. ఇదే మేడం, ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి.
ఓకే. హ్మ్.
పళ్ళు మొత్తం కూడా ఇది వచ్చేసి మీరు చూడండి, మొత్తం కూడా ఇది కడీ ప్రింటెడ్ అంటారండి.
హుహు. హుహు.
మీకు డిజైన్ అయితే మాత్రం చాలా చాలా సూపర్ ఉంటుంది. ప్లస్ దాని తోడు ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
హ్మ్.
క్లాత్ మాత్రం చాలా చాలా హెవీ క్వాలిటీ ఇది. ఇదే మేడం, ఇది శారీ టోటల్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇదే మేడం, ఇది శారీ.
ఓకే.
ఇదే డిజైన్ అయితే మాత్రం, డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి వీటిల్లో.
సారీ మొత్తం. హ్మ్.
ఇదండి మనకి వీటిలో వచ్చే కలర్స్ కూడా డార్క్ థిక్ షేడ్స్ అయితే వస్తాయి. కొన్ని లైట్ కలర్స్ ఉన్నాయి. ఆ కొన్ని లైట్ కలర్స్ వచ్చేసి అది వేరే ఫ్లోరల్ ప్రింటెడ్ తో వస్తుంది.
హ్మ్.
ఇదంతా కూడా మనకి వన్ జాయింట్ శారీస్ కాబట్టి మీకు రెండు ముక్కల శారీస్ అంటారు. ఇదే మేడం, దీని జాయింట్ అయితే ఇక్కడ వచ్చిందండి.
ఓకే. హ్మ్. హ్మ్.
అసలు కనిబిని కూడా కనిపిది ఏమి. ఇదిగోండి ఇక్కడ ఇదేంటంటే మనకి కొంచెం పెద్ద కంపెనీ ఐటమ్ నుండి వస్తుంది కాబట్టి స్టిచ్చింగ్ అయితే మాత్రం మంచి పర్ఫెక్ట్ గా ఉంటుంది.
అవును. స్టిచ్ చేసేస్తారు చక్కగా నీట్‌గా. హ్మ్.
ఇదిగోండి అసలు డిజైన్ అయితే కలిసిపోయినట్టుగా చేస్తారు.
హ్మ్. కలిసిపోయింది. అవును.
ఇంకా మనకి పని అయితే ఏముండదు, అంత నీట్ గా చేస్తూ వస్తుంది. ఎవరికి కూడా పెద్ద కనిపెట్టలేరు.
హ్మ్. అవును.
ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్ కానీ ఎలా ఒక చిన్న చిన్న ఫంక్షన్ ఏదో దేనికో దానికి కొంచెం డిఫరెంట్ గా యూజ్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం చాలా సూపర్ ఉంటాయి.
కాటన్ కాబట్టి రేపు సమ్మర్ వస్తుంది చక్కగా. హ్మ్.
వీటిలోనే మనకి ఇంకొక మోడల్ అండి. ఇది ఒక మోడల్ చూసారు కదా.
హ్మ్.
నెక్స్ట్ ఇది ఒకటి లెహరియా డిజైన్స్ అండి.
హ్మ్.
ఇది ఇదే మేడం
హుహు. మనకి కనిపించే బోర్డర్ అయితే మనకి జరీ వీవింగ్ కాదు. కడీ ప్రింట్ వస్తుందది.
కాదండి, అదంతా కూడా కడీ ప్రింటెడ్ అంటారు.
హ్మ్.
ఈ కడీ ప్రింటెడ్ అనే పాటికి ఏంటంటే ఎక్కువ మనకైతే తేడా రాదు అది.
హ్మ్.
దానివల్ల ఇదిగోండి, ఇది చూడండి, ఇది కూడా మనకైతే ప్రింటెడ్ అనండి. ఇది వచ్చేసి గ్లిటరింగ్ ప్రింటెడ్ అండి.
హ్మ్.
ఇది మీకు ఇంకా డైరెక్ట్ గా చూడడానికి అయితే ఒరిజినల్ జరీ ఫినిషింగ్, జరీ వీవింగ్ ఆ మొత్తం అలాగే ఉంటది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇదైతే జరీ వీవింగ్ కాదు, ఇదంతా కూడా మనకైతే ప్రింటెడ్ అనండి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి శారీస్ అయితే మాత్రం ముందు క్లాత్ అయితే మాత్రం చాలా సూపర్ హెవీ హెవీ క్వాలిటీతో వస్తుంది.
హ్మ్. ఓకే.
ప్యూర్ కాటన్ తో వస్తుందండి.
హ్మ్.
ఇవి మేము ఎందుకంటే ఇప్పుడు నుండి చూపించేస్తున్నాము మీకు. ప్యూర్ కాటన్ అన్నది ఫిబ్రవరి స్టార్ట్ అయిందంటే కనుక రేట్ అనేది అసలు దొరకదండి.
హ్మ్.
మాది హోల్సేల్ షాప్ కాబట్టి మీకు ఎండాకాలం కంటే ముందే మేమైతే సరుకు అందియాలి.
హ్మ్. అవును.
దానివల్ల మాకైతే ఫస్ట్ నుండి మాకైతే రేట్ పెంచేస్తారు పైన కంపెనీలో.
హ్మ్. హ్మ్.
ఒక నెల రోజుల ముందు నుండి మాకైతే స్టాక్ డిస్పాచ్ అవుతూ ఉంటుంది కాబట్టి మాకైతే ఐటమ్ ఇప్పుడు నుండి వచ్చేస్తుంది.
హ్మ్.
మేము తర్వాత హోల్సేలర్స్ వాళ్ళకి, ఇంటికాడ సేల్స్ చేసిన వాళ్ళకి మేమంతా రొటేషన్ చేయాలి కాబట్టి మేము ఇప్పుడు నుండి తెప్పించేస్తాము.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంటికాడ రీసెలర్స్ వాళ్ళు ఎవరు ఉన్నా సరే ఇలాంటి కాటన్ శారీస్, వన్ జాయింట్ శారీస్ అయితే మీరు ఇప్పుడు నుండి పెట్టుకుంటేనే మీకైతే రూపాయి రేట్ వీలుగా అయితే దొరుకుద్ది.
హ్మ్.
ఇది వచ్చేసి శారీ మొత్తం లుక్ అయితే ఇలా ఉంటుందండి.
ఓకే.
దీంట్లోనే మనకి కలర్ డిజైన్స్, వెరైటీస్ చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇదే మేడం, వీటిలో వచ్చేసి ఇప్పుడు మీరు చూసినంత కూడా ఒక కలర్ చార్ట్ది.
హ్మ్. హ్మ్.
ఇదండి, ఇది ఒక కలర్ చార్ట్ అండి.
ఓకే.
ఇదండి, ఇది ఒక డిజైన్ అండి, ఒక కలర్ది.
హ్మ్.
నెక్స్ట్ ఇదండి, ఇది ఒకటి.
ఓకే.
నెక్స్ట్ మీకు ఇందాక ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాను చూసారా, దీంట్లో ఇదండి, దీంట్లో వచ్చేసి ఇలా వస్తాయి.
హ్మ్. హ్మ్. వీటిలో ఇదో డిజైన్. హ్మ్.
ఇదండి, దీంట్లో కలర్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఇదండి, ఇది దీంట్లోది.
ఓకే. ఇది దీనిలోది. హుహు.
ఇలా మనకి అన్ని వెరైటీస్ చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇంకోటి లైట్ కలర్ ఫ్లోరల్ డిజైన్ అండి.
హ్మ్.
దీనికి అంటే అలా మనకి కడీ ప్రింట్ కానీ ఏది వద్దు అనుకున్న వాళ్ళకైతే సింపుల్ గా మనకైతే ఇలాగ వస్తుంది.
హ్మ్.
ఇదే మేడం,
లహరియా ప్యాటర్న్‌లో వస్తుందండి డిజైన్.
ఇది కూడా మనకి ఇలానే వస్తుంది. ఇది మొత్తం కూడా లెహరియా డిజైన్ స్టైల్లోనే వస్తుంది, మొత్తం ఫ్లోరల్ తో వస్తుంది. ఇది పళ్ళు, then sari మొత్తం చూడండి ఇలా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది మేడం, దీనికి వచ్చేసి మనకి జాయింట్ అయితే ఇక్కడ వచ్చింది. ఈ మనకి ప్రత్యేకంగా ఏంటంటే జాయింట్ అనేది ఎక్కడ వచ్చింది ఏంటి అనేది ఓపెన్ అయితే చేసేది అయితే ఏమి ఉండదండి.
హ్మ్.
అంటే మీరు షాప్ దగ్గర విజిట్ చేసిన ఆన్లైన్ ఆర్డర్స్ అయినా సరే ఏదైనా సరే మీకు ఎక్కడ వచ్చింది అనేది అయితే ఓపెన్ అయితే చేసి చూపించలేము.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి దాదాపుగా 650 రూపాయల శారీస్ అండి.
హ్మ్.
ఆ మీకు కడీ ప్రింటెడ్ కానీ ఆ glittering design, gold glittering design అదంతా కూడా 600 రూపీస్ స్టార్టింగ్ ప్రైస్ వేసుకున్నా సరే మీకు అంత కాస్ట్ చేయడము.
హ్మ్. అవును. హ్మ్.
మనం ఇస్తున్న ప్రజెంట్ వచ్చేసి మీకు కేవలం 199 రూపాయల శారీ అండి.
ఎంతండి? 199 ఓన్లీ.
199 రూపీస్ అండి. వీటిలో మీకు ఏ డిజైన్ అయినా తీసుకోండి.
ఓకే.
మీకు ఈ చార్ట్ అయినా, నెక్స్ట్ మీకు ఇందాక చూపించిన ఇదైనా, లేదు ఇప్పుడు మీకు చూపించిన ఇవైనా, ఏదైనా సరే తీసుకోండి. ఏదైనా సరే 199 రూపాయలు. క్లాత్ అయితే మాత్రం ప్యూర్ కాటన్ తో హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. ఇదండి, ఇంకో డిజైన్ కూడా చూపిద్దాం మీకు.
ఓకే.
ఇదండి మేడం, ఇది ఇంకొక డిజైన్.
చిన్న బార్డర్ వచ్చిందండి చక్కగా. ఇది కూడా ఏంటంటే మనకి కడి ప్రింటే కదండి.
కడీ ప్రింటెడ్ అండి అది కూడా. ఆ కింద మీకు బార్డర్ లా కనిపిస్తుంది చూసారా, అది కూడా కడీ ప్రింటెడ్ అండి.
అవును. కానీ అసలు తెలియట్లేదండి ఇది ప్రింటా అసలు అది జరియా.
చూడడానికి మొత్తం మీకు జరీ వీవింగ్ లానే అలాగే ఉంటుంది సేమ్. ఎందుకంటే కంపెనీ ఐటమ్ కాబట్టి, కంపెనీ ఐటమ్ అంటే దాని లెక్కలు అలాగే ఉంటుంది.
అవును.
ఇవన్నీ కూడా మనకి మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అండి. ఇది జనరల్ గా మేము అసలు అమ్ముకోవాలన్నా సరే 250 రూపాయలు అలా అమ్మచ్చు. కానీ మాకు అలా కాదు. మాకేంటంటే రీసెలర్స్ వాళ్ళు ముందు మెయిన్ టార్గెట్.
ఓకే.
రీసెలర్స్ వాళ్ళకి మంచి రూపాయి తగ్గించేవాలి, వాళ్ళు మన దగ్గర తీసుకెళ్లి అమ్ముకోవాలి. అమ్ముకున్న తర్వాత మళ్ళీ మన దగ్గరకు వచ్చి సరుకు కొనాలి. అప్పుడే మనం మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీస్ రేటు తక్కువలో అమ్ముతున్నట్టు. అది మా ఉద్దేశం అండి.
ఓకే.
అందుకని మేము ఏంటంటే రేట్ తగ్గించి ముందు రీసెలర్స్ వాళ్ళు అనేపాటికి ముందు రేట్ అనేది చూసి ఇస్తూ ఉంటాము. మన దగ్గర ఇలాంటి ఐటమ్స్ అనేది ఆఫర్స్ మేము ఎప్పటికప్పుడు తెప్పించి ఇవ్వడానికి, మేము ఇలా తెప్పించి ఇవ్వడానికి కూడా కారణం రీసెలర్స్ వాళ్ళేనండి.
ఓకే.
ఇదండి మా ఐటమ్స్ అంతా కూడా కొని వాళ్ళు ఆదరిస్తున్నారు కాబట్టి మేము ఎప్పటికప్పుడు ఇలాంటి ఆఫర్స్ అయితే ఇవ్వగలుగుతున్నాము.
వీటిలో చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే. ఓకే.
ఇదే మేడం, మనకి ఇంకా బండిల్స్ మీకు చూపించేది జస్ట్ అలా శాంపిల్ చూపిస్తున్నాం. ఇప్పుడు ఇదిగో మీకు ఇక్కడ ఇదే బ్లూ చూపించాము. ఇదండి ఈ బ్లూ బండిల్ అంతా ఇలా.
ఓకే. అలా వస్తుంది.
నెక్స్ట్ మెరూన్ చూపించాం, మెరూన్ బండిల్. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా బండిల్స్ బండిల్స్ అండి. మేము ఇంత ఇంత బల్కులు తెప్పిస్తున్నా సరే మాదంతా కూడా రీసెలర్స్ కాబట్టి స్టాక్ అనేది లిమిటెడ్ చెప్పేస్తాం మేము.
ఓకే.
లిమిటెడ్ వల్ల ఏంటంటే మాకేంటంటే స్టాక్ వచ్చింది వచ్చినట్టుగా ముందు వెళ్ళిపోవాలి, బల్క్ అయిపోవాలి. ఇప్పుడు ఇదే పీస్ ఉందండి, కస్టమర్ చూస్తారు, అంటే రీసెలర్స్ వాళ్ళు చూస్తారు, ఒకటి 10 పీసులు ఈ డిజైన్ ఉంది, ఇదో 10 పీసులు ఈ డిజైన్ ఉంది, ఇలా 10 పీసులు, ఇలా 10 10 పీసులు ఇలా చొప్పున ఆర్డర్ ఇచ్చేస్తారు మాకు అంతా కూడా.
ఓకే.
ఎందుకంటే మా సెలక్షన్ అంతా కూడా చాలా మంది కస్టమర్ దాదాపు తెలిసిపోయింది, మేము ఎంత మంచిగా సెలెక్షన్ చేసి పంపిస్తాము, ఎంత త్వరగా మీకు వెళ్ళిపోద్ది, సేల్ అయిపోద్ది అనేది చాలా మందికి అర్థమైంది కాబట్టి దాన్ని బట్టి మాకైతే రిపీట్ ఆర్డర్స్ ఇచ్చేస్తుంటారు. ఇన్ని పీసెస్ మంచిగా చూసి పంపించండి అని. దాన్ని బట్టి మేమైతే మంచి కలెక్షన్ అయితే పంపించడం జరుగుతుంది.
ఓకే.
ఏదైనా సరే 199 రూపీస్ పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ స్క్రీన్ షాట్ తీయండి, మార్క్ చేసేయండి, పంపించేసేయండి. మీకైతే మీ ఐటమ్ రెడీగా అయితే పంపించేస్తాం. ఏదైనా సరే 199 రూపీస్, వన్ జాయింట్ వస్తుంది, బ్లౌజ్ పీస్ రాదు, ప్యూర్ కాటన్, ఓపెన్స్ అయితే ఎక్కడ కూడా ఏది ఉండదు, ఎక్స్చేంజెస్ రిటర్న్స్ కూడా ఏముండవు.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అంతా కూడా మనకి ఫ్యాన్సీలోని హెవీ క్వాలిటీ ఐటమ్స్ అండి. ఇవన్నీ మనకి ఒక మిక్స్ లాట్ కింద ఒక మంచి ఆఫర్ రేట్ అయితే ఇస్తున్నాం. ఒక్కసారి అయితే మనం ఫస్ట్ వచ్చేసి వెరైటీస్ అయితే చూద్దాము.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి వర్క్ వెరైటీస్ అండి.
ఓకే.
మీకు ఫ్యాన్సీ ఐటమ్స్ వచ్చేసి ఇదివరకు అంతా జరీ వీవింగ్స్ అని అవన్నీ చూసారు, కానీ ఇప్పుడు ఇది ఐటమ్ వచ్చేసి మనకి వర్క్ వెరైటీస్ వస్తాయి. మీకు అసలు ఏం వెరైటీస్ వస్తాయి ఏంటి అనేది అయితే మనం ఫస్ట్ మొత్తం ఓపెన్ చేస్తూ మాట్లాడదాం. దీంట్లో మనకి స్పెషల్ ఇంకొకటి వచ్చేసి చిన్న బార్డర్స్ వస్తాయి, పెద్ద బార్డర్స్ వస్తాయి, మీడియం బార్డర్స్ వస్తాయి, మూడు వెరైటీస్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, ఫస్ట్ ఇది వచ్చేసి శారీ చూడండి ఎంత బాగుంటుంది.
ఎక్సలెంట్ అండి అసలు.
మొత్తం శారీ అయితే మొత్తం లక్స్ గ్రీన్ వస్తుంది. కింద వచ్చేసి సిల్వర్ బార్డర్. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అండి.
బాగుంది. థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ తో వచ్చిందండి. చాలా చాలా బాగుంది అసలు. మంచి పేస్టల్ షేడ్ అండి. ఇలాంటి కలర్స్ తొందరగా దొరకవు.
పేస్టల్ షేడ్స్. ఈ ఐటమ్ మాత్రం మీకు చాలా అంటే చాలా హెవీ క్వాలిటీతో వస్తుంది. ఇది మేడం, ఇది ఫస్ట్ పళ్ళు అండి.
ఓకే.
ఇది పళ్ళు మనకి వచ్చేసి కింద బార్డర్ అయితే బిగ్ బార్డర్ వస్తుంది.
సిల్వర్ కలర్ వీవింగ్ తో సారీ మొత్తం సీక్వెన్స్.
శారీ మొత్తం కూడా మనకైతే లక్స్ గ్రీన్ తో వస్తుంది మొత్తం కూడా. దీనికి వచ్చేసి వర్క్ చూడండి ఎంత హెవీగా చాలా డిఫరెంట్ లుక్ తో షైనింగ్ కనిపిస్తుందో. ఇది మేడం శారీ మొత్తం మీకు లోపల అయితే కనుక మనకి సింపుల్ గా ఇలా అయితే వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ఆర్గంజా శారీస్ అండి.
అవును,
ఆర్గంజా శారీస్ చాలా క్లాసీగా అఫీషియల్ లుక్ వాడుకున్న వాళ్ళకి అయితే మాత్రం ఎక్సలెంట్ లుక్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ కూడా మనకి రన్నింగ్ ఇలానే వస్తుంది.
బాగుంది. బ్లౌజ్. ఓకే, చాలా బాగుందండి అసలు. థ్రెడ్ వర్క్ అయితే ఫుల్ బాగుంది అసలు.
ఇదే మేడం, ఇలా థ్రెడ్ వర్క్ ఎంత షైనింగ్ తో చాలా బాగుంది శారీ మొత్తం.
అవును.
వీటిలో అయితే మనకి సింగిల్ పీస్ వెరైటీస్ అండి. దీంట్లో మీకు ఇప్పుడు ఇదే డిజైన్ లో ఇదే కలర్ ఇదే బార్డర్ లో మనకి కలర్స్ అయితే రావు. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ వెరైటీ వచ్చేపాటికి మనకి బాగా హెవీ హెవీ క్వాలిటీస్ ఐటమ్స్ అన్ని కూడా వస్తాయి. వీటిలో మనకి ఇంకొక శారీ వచ్చేసి ఇది
సూపర్ అండి కలర్ అయితే. గ్రే కలర్ అండి, లైట్ గ్రే కలర్ లా వచ్చింది.
లైట్ సిమెంట్ గ్రే షేడ్ అంటారు చూసారా, ఆ గ్రే వస్తుందండి ఇది.
సిమెంట్ గ్రే, మంచి క్లాసీ లుక్ అసలు.
ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి మనకైతే టాల్స్ వచ్చిన డార్క్ గ్రే షేడ్ లో ఇది చూడండి ఎంత క్లాసిక్ ఉందో, చాలా చాలా డీసెంట్ లుక్ అండి.
బాగుందండి.
ఇది వచ్చేసి శారీ మొత్తానికి గ్రే షేడ్, కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్, కొంచెం పెద్ద సైజ్ బార్డర్ వస్తుంది. అది కూడా సిల్వర్ జరీ వీవింగ్ తో. ఇదే మేడం, ఇది శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది.
ఓకే.
లైట్ సిమెంట్ గ్రే షేడ్ కి మనకి డార్క్ గ్రే థ్రెడింగ్ తో వర్క్ వచ్చింది కాబట్టి అండి చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా నీట్ లుకింగ్ అయితే కనిపిస్తుంది.
చాలా బాగుందండి అసలు.
ఇదైతే బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
బ్లౌజ్ పీస్ కూడా మనకి చాలా డీసెంట్ గా లుక్ అయితే వస్తుంది.
శారీస్ అన్ని బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చాయి. లెమన్ ఎల్లో చూడండి, చాలా బాగుంది.
అన్ని కూడా మనకి ఆర్గాన్జాతో వస్తుంది. ఇది లెమన్ ఎల్లో షేడ్, మనం ఓపెన్ చేసిన లెమన్ ఎల్లో షేడ్.
అవును.
ఇది చూడండి ఇంకా డిఫరెంట్,
ఇది డబుల్ వచ్చింది, డబుల్ కలర్స్.
డబల్ కలర్ వచ్చింది ఇది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదంతా కూడా మనకి పైన అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ స్టైల్ సీక్వెన్స్ work వచ్చింది.
ఓకే.
కింద అంతా కూడా మనకి ఈ టైప్ డిఫరెంట్ లుక్ అయితే వచ్చింది. కింద అయితే మనకి డబల్ బార్డర్, సెంటర్ లో ఒక చిన్న బార్డర్ స్టైల్ డివైడ్ చేసినట్టు వచ్చింది. కింద అయితే మనకి సిల్వర్ జరీ బార్డర్ అయితే వచ్చింది.
ఓకే, మిడిల్ లో మనకి థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
ఇదే మేడం, ఇదంతా కూడా మనకి శారీ లుక్ అయితే చూడండి ఎంత బాగుందో.
కలర్ బాగుందండి.
ఇది వచ్చేసి కోరా కలర్ షేడ్ అండి. కింద వచ్చేసి రెడ్, మిర్చి రెడ్ షేడ్ అయితే వస్తుంది. ఈ రెడ్ షేడ్ లాగా శారీ మొత్తం మనకి ఇలానే వస్తుంది.
ఓకే.
ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మొత్తానికి రెడ్.
ఓకే.
ఇలా ఒక్కటి కాదండి, మీకు ఇంకా ఇవన్నీ కూడా అసలు ఓపెన్ చేయలే కానీ మీకు శారీస్ అంతా కూడా కాస్ట్ రేంజ్.
ఓకే.
ఇవన్నీ కూడా మీరు ఎంత శారీస్ కాస్ట్ అనుకుంటారు, కానీ మనం ఇస్తున్న ఆఫర్ మాత్రం మంచి ఆఫర్ ప్రైస్ అండి.
ఎంతండి?
ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ 1350 రూపాయల నుండి స్టార్ట్ అండి. అయితే మనం ఇస్తున్న ఈ రోజు ఆఫర్ రేట్ వచ్చేసి కేవలం 549 రూపాయల శారీ అండి.
549 రూపాయలు.
అవును మేడం, 549 రూపీస్ అనండి.
ఓకే.
ఈ ఐటమ్ మాత్రం మీకు ఎంత వరకు ఉంటుందో కూడా మేము కూడా చెప్పలేము. స్టాక్ మాత్రం చాలా ఫాస్ట్ గా అయిపోద్ది. ఎందుకంటే ఈ ఐటమ్ ఈ రేట్ లో దొరకడం చాలా చాలా రేరు, చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి ఇది.
చాలా రీజనబుల్ అండి ప్రైస్ అయితే.
ఈ ఐటమ్ వచ్చేసి మేము స్పెషల్ గా ఇప్పుడు ఇస్తున్నాం దేనికంటే మ్యారేజ్ సీజన్ కి మంచి ఐటమ్స్ ఇవ్వాలి, మంచి హెవీ క్వాలిటీ, డిఫరెంట్ లుక్.
అవును.
ఎక్కడికి వెళ్ళినా సరే ఈ సారీ ఫలానా Nakshatra Silks తీసుకున్నదని చెప్పుకోవాలి, అంతగా ఉండాలని చెప్పి మనం అయితే ఈ ఐటమ్ అయితే ఇస్తున్నాం ప్రెసెంట్.
అవును. బాగున్నాయండి.
ఇలాంటి శారీస్ అన్ని కూడా ఖచ్చితంగా వాడేది ఓన్లీ ఫంక్షన్ వేర్స్ కి, కొంచెం గ్రాండ్ గా రిచ్ లుక్ ఉండే అలాంటి ప్లేసెస్ కి అయితే ఈ ఐటమ్స్ వాడుకుంటారు కాబట్టి ఇలాంటి ప్లేసెస్ లో కూడా మన Nakshatra Silks లో మనం కొన్నామని చెప్పుకోవాలి కాబట్టి మనం అయితే ఈ ఐటమ్ ఇస్తున్నాం కేవలం 525 రూపీస్.
ఓకే. అవును.
ఇది కూడా మీకు ఎంతవరకు స్టాక్ ఉండదో చెప్పలేం. స్టాక్ అయితే మాత్రం చాలా చాలా త్వరగా అయిపోద్ది.
ఓకే.
ఇదే మేడం,
కలర్ కాంబినేషన్స్ చూడండి భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇదండి. వీటిలోనే మనకి కంచి బార్డర్స్ కూడా ఇదిగోండి. అన్ని కూడా మీకు ఇలా ప్లెయిన్ సింపుల్ బార్డర్స్ కావాలంటే ఇలా ప్లెయిన్ సింపుల్ బార్డర్, లేదు ఇలా కంచి బార్డర్స్ కూడా వస్తాయండి.
కడీ బార్డర్ వస్తుంది, లేదంటే ఇలా మనకి కంచి బార్డర్ వస్తుంది.
ఇదేంటంటే మనకి సింగిల్ పీసెస్ తీసుకున్న వాళ్ళు మీకు జస్ట్ కలర్ మెన్షన్ చేయండి మాకు అంతే. వీటిల్లో మాత్రం ప్రత్యేకంగా అదే డిజైన్ కావాలి అదే అనేది అంటే కష్టం అండి. ఎందుకంటే ఇంత ఇంత బల్క్ లాట్స్ మీద సేమ్ అదే పీస్ కలర్ కష్టం అయిపోద్ది. అందువల్ల మీకు ఏ కలర్ కావాలి, ఇప్పుడు దాదాపు మీ కలర్స్ అయితే మొత్తం కనిపిస్తున్నాయి. అదే నావీ బ్లూనా, స్కై బ్లూనా, లేదంటే లెమన్ ఎల్లో షేడ్, ఇలా ఏ కలర్, ఆరెంజ్ కలర్ కావాలి, పింక్ కావాలి, అలా మెన్షన్ చేశారనుకోండి, దాంట్లో మన దగ్గర అవైలబుల్ గా ఉన్న మీకు అయితే పంపించడం జరుగుతుంది. ఇలా డబల్ షేడెడ్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఏదైనా సరే మీకు ఏ పీస్ అని ఏ వెరైటీ అని తీసుకొని కేవలం 549 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇది మాత్రం మంచి ఆఫర్ ప్రైస్ అండి.
ఓకే.
ఇదే మేడం, ఇంకా డిజైన్స్ చూసుకోండి. ఇంకా ఇవన్నీ ఓపెన్ చేయలేదు కానీ డిజైన్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి వీటిల్లో. లైట్ వెయిట్, మీకు బరువు కూడా ఏమి ఉండదండి, బరువు ఉండదు. ప్లస్ ఇది గుచ్చుకోవడం కానీ అలా కూడా ఏది ఉండదు. ఇదే మేడం, ఇంకా తీసే కొద్ది డిజైన్స్ చూసుకోండి ఎంత బాగా వస్తుంది.
ఓకే. బాగుందండి. షిబోరి మీద వచ్చింది.
అవును మేడం, ఇదంతా షిబోరి మీద వర్క్, కింద బార్డర్ కూడా చూడండి ఎంత డీసెంట్ లుక్ ఉందో.
బాగుందండి. చిన్న బార్డర్ వచ్చింది చక్కగా, మరి పెద్ద బార్డర్ కాకుండా.
డిజైన్ మొత్తం కూడా మనకి రౌండ్ రౌండ్ డిజైన్స్ వచ్చింది మొత్తం కూడా.
ఓకే.
అందులో ఇది వచ్చేసి light green and dark green combination కాబట్టి శారీ అయితే మాత్రం మంచి హైలైట్ లుక్.
బాగుంది.
ఇది శారీ మొత్తం ఇక్కడ చూడండి, డిజైన్ అయితే మీకు షిబోరి డిజైన్ క్లారిటీ ఎగ్జాక్ట్ తెలుస్తుంది.
ఇక్కడ బాగా తెలుస్తుంది.
ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్ తో బ్లౌజ్ పీస్.
ఓకే.
కింద జరీ వీవింగ్ కూడా చూసారు కదా ఎంత నీట్ గా ఉందో. ఇలా అన్ని ఇంకా వెరైటీస్ అయితే మాత్రం చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. ఇదైతే మాత్రం మీరు ఎంత త్వరగా వస్తే కనుక అంత త్వరగా మీకు అయితే స్టాక్ దొరుకుతుంది.
అవును.
షాప్ దగ్గర విజిట్ చేసుకోవాలంటే ఈ ఐటమ్ మీరు చూసి అంటే స్టాక్ ఎంత చూపిస్తున్నారు కదా అని ఒక 2-3 రోజుల తర్వాత వస్తే కనుక మీకు ఐటమ్ అయితే దొరకదు. ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ ఏదైనా సరే మన దగ్గర ఏంటంటే ముందు బల్క్ ఆర్డర్స్ అయితే మాత్రం ఫాస్ట్ గా బుకింగ్ అయిపోతాయి.
ఓకే. ఓకే.
దానివల్ల ఐటమ్ అయితే చాలా త్వరగా అయిపోద్ది. ఏదైనా సరే మీకు కేవలం 549 రూపాయలు పడుతుంది.